ముఖ్యంగా ఆదోనిలో రాజకీయం రోజు రోజుకి వేడెక్కుతున్నది. ముఖ్యంగా ఆదోనిలో ఎవరు క్యాండిడేట్లు ఎవరు అనేది చాలా కన్ఫ్యూజింగ్ వాతావరణం ఉంది. అయితే మా బీజేపీ పార్టీ తరఫున కన్ఫ్యూజింగ్ ఏం లేదు. ఎవరైతే parliament board party candidate decide చేస్తారో వారికి సంపూర్ణ సహకారము, సంపూర్ణ విజయానికి తోడ్పడతాం. ఎందుకంటే ముఖ్యంగా సమస్యలు చాలా ఉన్నాయి ఆదోనిలో. సమస్యల విషయంలో పట్టణంలో అభివృద్ధి కావాలని చెప్పి ముఖ్యంగా కోరుతున్నారు. అలాగే చాలా విషయాలు ఉన్నాయి ఆదోనిలో. గత ముప్పై సంవత్సరాల నుంచి కేవలం ఇద్దరు వ్యక్తులు పరిపాలన చేశారు. వాళ్ళు ప్రజలకు ఏం చేశారనేది ప్రజలు తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఎవరైతే అభివృద్ధి జరిగిందో జరగలేదో ఆ విషయంలో ప్రజలు న్యాయ నిర్ణేతలు. రాబోయే రోజుల్లో మంచి మంచిని ఎన్నుకొని ఆదోనికి అన్ని రకాల అభివృద్ధికి తోడ్పడి ఆదోని సర్వభూతంగా అభివృద్ధి జరగాలని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే చాలా ఆశలు పెట్టుకున్నారు ఆదోని మున్సిపాలిటీలో. బైపాస్ సిస్టమ్ కానివ్వండి, రోడ్ వైండింగ్ కానివ్వండి, ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే పా పాతకాలంలో కట్టడం జరిగింది అది పురాతనంగా పడిపోయే పరిస్థితికి ఉంది. అలాగే ఎంప్లాయ్మెంట్ కూడా చాలా అధ్వానంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ మూడు స్పిన్నింగ్ మిల్లులు గతంలో ఉండింది. అలాగే ఆయిల్ మిల్ కూడా ఉండింది. ఒకప్పుడు ఆదోనిని రెండవ బాంబే అని చెప్పి అంటుండేది. కానీ ప్రస్తుతానికి ఆ పరిస్థితి కనపడడం లేదు. కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అభివృద్ధి చేకూరుస్తారో తప్పకుండా వారికి చేయి తీరాలి. బీజేపీ పార్టీ మాత్రం అభివృద్ధికి తోడ్పడుతుంది. అభివృద్ధి చేయాలని చెప్పి మా యొక్క ఆకాంక్ష. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలోనే వికసిత్ కార్యక్రమం జరిగింది. ఆ వికసిత్ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఏ రకంగా అభివృద్ధి చేయాలనే కార్యక్రమాలు కూడా అధికారికంగా అధికారికంగా పెట్టడం జరిగింది. అధికారులు కూడా ప్రజలకు చెప్పడం జరిగింది, ఈ నిధులన్నీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు అని చెప్పి. కనుక ప్రజలు అర్థం చేసుకున్నారు. రాబోయే రోజుల్లో అభివృద్ధికి ఓటు వేస్తారు, బీజేపీ పార్టీకి బలపరుస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే, అన్య భాష రాష్ట్ర కన్వీనర్, ఆదోని బీజేపీ పార్టీ.